నమస్తే Kadapa Vartha. ఈరోజు మనము కడప కల్పతరువు విజయదుర్గ అమ్మవారి దేవస్థానంలో ఉన్నాము. ఈ దేవస్థానానికి సంబంధించి రాహు కేతు పూజకి బ్రహ్మాండమైనటువంటి పేరు ప్రఖ్యాతులున్నాయి అమ్మవారికి. ముఖ్యంగా ఇంతకు ముందే భక్తులకు భక్తులను అడిగి వారి యొక్క అమ్మవారి మహత్యం గురించి వారిని అడిగినప్పుడు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి కూడా ఈ అమ్మవారిని రాహుకేతు పూజకి కానీ మిగతా పూజలకి పూజలకి అమ్మవారి దగ్గరికి విచ్చేస్తున్నారని, వారి యొక్క సుఖ సంతోషాల్లో అమ్మవారు ఒక భాగం అయిందని చెప్పి తెలియజేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఈ రాహువు కేతు పూజ మరియు ఈ దేవాలయంలో జరిగే పూజా కార్యక్రమాల గురించి మనకు తెలియజేయడం కోసం ఆలయ ప్రధాన అర్చకులు భవానీ శర్మ మనతో ఉన్నారు. నమస్తే స్వామి.
నమస్కారం అండి.
మన ఆలయ రాహుకేతు పూజ గురించి మరియు మిగతా పూజల గురించి ఒకసారి మన Kadapa Vartha ప్రేక్షకులకు వివరించండి స్వామి.
తప్పకుండా అండి, ధన్యవాదాలు. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దుర్గే నారాయణ నమోస్తుతే. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణైనటువంటి విజయదుర్గాదేవి అమ్మవారు విజయాన్ని చేకూర్చేటువంటి తల్లి అమ్మ విజయదుర్గాదేవి అనే పేరుతో ఇక్కడ అమ్మవారిని రెండు వేల రెండవ సంవత్సరంలో మాఘమాసంలో ప్రతిష్ఠ చేయడం జరిగింది ఆలయం ఉందా. ఈ ఆలయాన్ని నిర్మించినటువంటి దాతగారి పేరు సుధా మల్లికార్జునరావు గారు. ఈ ఆలయాన్ని ఒకరే నిర్మించారన్నమాట. ఇప్పటివరకు ఆయనే ఈ యొక్క ఆలయాన్ని నడిపిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ మన యొక్క ఆలయంలో విశేషం ఏమయ్యా అంటే కనుక ఈ యొక్క ఆలయంలో ప్రతి సంవత్సరము ఫిబ్రవరి మాసంలో వచ్చేటువంటి వార్షిక బ్రహ్మోత్సవాలు, ఈ బ్రహ్మోత్సవాలు పాంచిక కళ్యాణం అంటారు. ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ఐదు రోజుల పాటు జరుగుతూ ఉంటాయి. ఈ ఐదు రోజుల్లో భాగంగా అమ్మవారికి ప్రాతకాలంలో విశేషంగా సుప్రభాత సేవ, పంచామృత అభిషేకములు మరియు మహామంగళారతులు, చండీ హోమము, నవావరణ శ్రీచక్రార్చన ఇవన్నీ ఎంతో భక్తి విశేషంగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ప్రతి శుక్రవారం నాడు మరియు మంగళవారం నాడు పౌర్ణమి రోజున అమ్మవారికి ప్రాతకాలంలో పంచామృత అభిషేకాలు విశేషంగా ఉంటాయి ఇక్కడ. అందులో భాగంగా ప్రధానంగా మనం తీసుకున్నటువంటి అయితే మంగళవారం నాడు అమ్మవారికి ఇక్కడ రాహుకాలంలో రాహు కేతుకి విశేషమైన పూజా విధానం అంతా ఉంటుంది. ఈ యొక్క నవగ్రహాలన్నీ అమ్మవారి యొక్క ఆధీనంలో ఉంటాయి. అమ్మవారు ఏ విధంగా ఈ యొక్క సృష్టిని నడిపిస్తూ ఉంటుందో ఈ గ్రహాలన్నీ అమ్మవారి యొక్క ఆధీనంలో ఉండి ఎవరైతే ఈ యొక్క రాహుకాలం పూజ మధ్యాహ్నం మూడు నుంచి నాలుగున్నర వరకు జరిగేటువంటి ఈ యొక్క రాహుకాలంలో రాహుకేతుకి విశేషంగా ఉంటుందట. ఈ యొక్క రాహుకేతు కాలంలో ఏమైతున్నాయా అంటే కన్నా మనకు ఈ యొక్క కాలంలో జరిగేటువంటి రాహు కాలంలో ఏదైతే దోషం ఉంటుందో, రాహు కాలంలో రాహు దోషం ఉంటుంది, కొంత కేతు దోషం ఉంటుంది. ఈ యొక్క దోషాలన్నీ తొలగిపోయి ఈ యొక్క రాహుకాలంలో పూజ చేస్తే వాళ్లకు సంకల్పించుకున్నటువంటి కోరిక ఏదైతే ఉంటుందో, వివాహం కాని వారికి అత్యంత శీఘ్రంగా వివాహం అయ్యడం కానీ, అలాగే సంతానం లేని వారికి సంతానం చేయడం కానీ, ఇంకా ఇతరితర ఏదన్నా కోరికలు ఉన్నా కానీ ఇవన్నీ తప్పకుండా నెరవేరుతాయని భక్తుల యొక్క విశ్వాసము. అలాగే ఇక్కడ మనకు ఈ యొక్క రాహుకాలంలో రాహు కేతుకి పూజ చేయడం వల్ల ముఖ్యంగా మనకు ఈ యొక్క ఆలయం అనేది చాలా అభివృద్ధి చెందుతూ ఉంటుంది అన్నమాట. ఈ రాహుకాలంలో పూజ చేయడం వల్ల అందులో భాగంగా మనకు విశేషంగా మనం చేసేటువంటి పూజా విధానం ఏది శాస్త్రోక్తంగా చేస్తాం పూజా విధానం. పురాణ కాలంలో ఎట్లయితే ఆలయంలో నియమాలు ఉన్నాయో ఆ ఆలయం ప్రకారం ఇక్కడ నియమాలన్నీ జరుగుతూ ఈ యొక్క పూజ విధానాలన్నీ జరుగుతూ ఉంటాయి.
ఈ రోజు ఎంతమంది భక్తులు రాహుకేతు పూజలో పాల్గొన్నారు స్వామి?
ఈరోజు ఈ యొక్క రాహుకాలంలో భక్తులు పాల్గొన్న సంఖ్య ఒక వెయ్యి మంది దాకా ఉన్నది.
ఆ
అందులో భాగంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చారన్నమాట. మన యొక్క ఈ యొక్క భక్తులు వివిధ వివిధ ప్రాంతాల నుంచి వస్తుంటారన్నమాట. కమలాపురము, కడప, పోరుమామిళ్ల, బద్వేలు, కలసపల్లి, రాజంపేట, మైదుకూరు, చెన్నై, బద్వేల్, బెంగళూరు, ఇంకా ఇటువంటి హైదరాబాద్ క్షేత్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ వచ్చి ఆ యొక్క భక్తుల కోరికలు నెరవేర్చే దానికోసము ఇక్కడ రాహుకాలం పూజ చేయడం జరుగుతుంది అన్నమాట. ఓం శ్రీ విజయదుర్గాదేవి నమః.
నమస్తే అమ్మా.
నేను Kadapa Vartha నుంచి అమ్మా.
అమ్మా
ఎన్ని రోజుల నుండి వస్తున్నారు మీరు ఇక్కడ రాహుకేతు పూజకి?
నైన్ ఇయర్స్ నుంచి వస్తాను.
నైన్ ఇయర్స్ నుంచి వస్తున్నారా? అమ్మవారి ఈ నైన్ ఇయర్స్ నుంచి ప్రతిరోజు కంటిన్యూగా వస్తున్నారా?
అవును, వస్తున్నాము, కంటిన్యూ వస్తాను. అమ్మవారు చాలా మహిమ మహిమగల అమ్మవారు. నవ నవగ్రహ అధిపతి దుర్గాదేవి. రాహుకేతుకు మనకి ఎటువంటి ఆరోగ్యాలు అనారోగ్యాలు ఉన్నాయి, పిల్లల చదువులకైతేనేమి, వివాహాలు కాకుండా మనకి ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా, మానసిక బాధలు ఉన్నటువంటి అటువంటి వాళ్ళందరికీ అమ్మవారు చాలా మంచి శుభదాయిని, ఆరోగ్య ప్రదాయిని. అమ్మవారి ముత్తైదులకు సుమంగళి పూజకు బాగా విశేషంగా ఎక్కడెక్కడో రాయలసీమ నలుమూల నుంచి కానీ ఈ రాహుకాల పూజకు రావడం జరుగుతుందమ్మా. మంచి శుభ ఫలితాలు ఇస్తా ఉంది. ఒకరోజు మనం యాబ్సెంట్ అయినా మనకు మనసు ఏదో విధంగా ఉంటది, అమ్మని దర్శించలేదు అనేది బాధ అనేది ఉంటది. చాలా మంచి అమ్మవారు మన కడపకు మంచి వరము. ఈ నిర్మించినటువంటి దుర్గా మల్లికార్జునరావు గారికి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కు, స్వాములకు అందరికీ, అర్చక స్వాములకు, ఇక్కడ కూడా పనిచేసిన స్టాఫ్ కు అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
మార్నింగ్ ఎన్ని గంటలకు వచ్చారమ్మా ఇక్కడ మీరు?
మార్నింగ్ అంటే టూ థర్టీకి వస్తామండి రాహుకాల పూజ, మంగళవారం ఆఫ్టర్నూన్.
పేరు లత అండి, మాది కడప. మేము చాలా ఏళ్ళ నుంచి వస్తున్నాము. అమ్మవారు మమ్మల్ని చల్లగా బాగా చూస్తుంది. మా పిల్లోళ్ళు మేమందరం అమ్మవారిని బాగా కొలుస్తున్నాం. డైలీ వస్తారు మా వారు, మేము కూడా వస్తాము. ప్రతి మంగళ మేము చాలా ఏళ్ళ నుంచి ఈ గుడి కట్టినప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ నుంచి వస్తున్నాం.
కాదు, ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారమ్మా అమ్మవారి రాహుకేతు వస్తున్నారా?
మామూలుగా ఈ మీకు మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ అమ్మవారు నెరవేరుస్తుందా?
బాగా జరుగు నెరవేరుస్తుందండి.
ఏమేమి నెరవేర్చిందో ఒకసారి చెప్పండి మా Kadapa Vartha ప్రేక్షకులకి.
అన్ని నెరవేరుస్తుందండి. ఆ అమ్మ ఉండేదాన్ని మేము మంచిగా ఉన్నాము.
ఒకటి చెప్పండి.
మా పిల్లల విషయంలో, మా వారి విషయంలో మంచి జరిగిందండి. చాలా మంచి జరిగింది మాకు.
అవునా? మామూలుగా ఈ రోజు మీరు ఉదయం నుంచి ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ ఉంటారా? ఉపవాసం ఉంటారా?
ఉంటాము.
ఆ మళ్ళీ ఎన్ని?
అంటే మార్నింగ్ టిఫిన్ తింటామండి, హెల్త్. మళ్ళీ ఆఫ్టర్నూన్ ఏం తినాం.
అవునా?
మళ్ళీ దీపం, ఇంట్లో దీపం పెట్టి మళ్ళీ ఫాస్ట్.
ఫాస్టింగ్ ఉంటారు. మీకు అన్ని అమ్మవారి దగ్గరికి వచ్చిన అంటే అన్ని శుభాలే జరుగుతున్నాయి.
అన్ని మంచి అమ్మ దయవల్ల మేము మంచిగా ఉంటాం.
ఓకే, బాగా సంతోషంగా ఉంటున్నారు. నమస్తే అమ్మా, మీ పేరేం పేరు?
నా పేరు షాహినా.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మవారికి రాహుకేతు పూజకి వస్తున్నారు?
ఆరు సంవత్సరాల నుంచి వస్తాను.
ఆరు సంవత్సరాల నుంచి వస్తున్నారా? అమ్మవారి మహత్యం గురించి ఒకసారి చెప్పండి.
అమ్మగారు మహత్యం ఏం చెప్పాలన్నా కల్లో కనిపించి సాక్షాత్తుగా నాతో మాట్లాడింది.
మీతో మాట్లాడిందా?
ఆమె వాయిస్ ఎలా ఉంటుందో నేను స్పష్టంగా విన్నా. నేను వేరే కాస్ట్ అయినా అమ్మకు ప్రతి వారం ఏ వారం కూడా మిస్ కాను. మంగళవారము, శుక్రవారము, ఆదివారం, వారంలో ఈ మూడు రోజులు కంపల్సరీ వచ్చి అమ్మని చూసి తృప్తిగా పోతా.
మీరు ఎక్కడ ఉంటున్నారు?
మేము ఇక్కడే అక్కాయపల్లెలో ఉంటాం.
అక్కాయపల్లిలో ఉంటున్నారా? అమ్మవారి దగ్గర వచ్చిన నుంచి మీ కుటుంబము మీ కుటుంబం ఏ విధంగా ఉంది?
ఏ ప్రాబ్లం లేదు.
ఆ
ఎంత ప్రాబ్లం వచ్చినా ఎదుర్కొని పోతా. నాకు వచ్చి సాక్షాత్తుగా చెప్తుంది, ఇంకెలాంటి ప్రాబ్లం లేదు, నేను ఉన్నాను.
ఆ పోనీ అమ్మవారికి వచ్చిన అంటే మీరు మీకు జరిగిన కార్య కార్యాలు ఏమేమి ఉన్నాయో చెప్తారా?
నేను చాలా హెల్త్ ప్రాబ్లముతో సఫర్ అయ్యేదాన్ని.
అంటే ఏం ప్రాబ్లం ఉండేది?
గాలని ఇంకా ఎన్నో ప్రాబ్లమ్స్ అన్నిటిని ఊపేసింది.
ఆ ఆ ఆ
నేను చాలా లక్కీ అని చెప్పచ్చు. నాతో సాక్షాత్తుగా మాట్లాడుతాను. ఆ ఒక్క విషయంలోనే నేను అమ్మని కొలుసుకొని ఇంట్లో నిత్యము దీపాలు మారిపోకుండా చూసుకుంటా ఉంటాను.
ఆ మామూలుగా మీరు ఏరే క్యాస్ట్ అయినా ముస్లిం అయినా కానీ అమ్మవారినే కొలుస్తున్నారు, దీపం పెడతారు ప్రతిరోజు. ఆ ఆ నిత్యం ఉంటుందా?
ప్రతిరోజు కాదు, నిత్యము ఉంటారు.
Okay okay. మీరు మీరు ఈరోజు ఒక మార్నింగ్ ఎన్ని గంటలకు వచ్చారు రాహుకేతు పూజకి?
మామూలు పొద్దున్నే ఒంటి గంటకు ఒకటిన్నర కల్లా వచ్చేస్తాం.
వచ్చేసేసి మీరు మామూలుగా ఫాస్టింగ్ ఉపవాసం ఉంటారా?
సాయంత్రం ఈవినింగ్ ఉంటాం.
ఎన్ని గంటల వరకు ఉంటారు?
సాయంత్రం సాయంత్రం ఇంటికి పోయి మళ్ళీ దీపాలు పెట్టే వరకు.
దీపాలు పెట్టే వరకు ఉంటారు. ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ఇద్దరు అబ్బాయిలు,
అందరూ వాళ్ళు ఏం చదువుకుంటున్నారు?
ఇంకా చదువులోనే ఉన్నారు మా అబ్బాయి. ఇద్దరు చదువు చదువులోనే ఉన్నారు.
ఇంటి చదువుకుంటున్నారు. ఓకే
ఒక అబ్బాయి ఎంసీఏ, ఒక అబ్బాయి ఇంటర్ సెకండ్ ఇయర్.
ఓకే.
ఎక్కడ ఫెయిల్ అయిన మాట లేదు,
మీ సంతోషాలకి కారణం అమ్మవారే.
Hundred percent.
Okay okay, thank you అమ్మా, thank you. నమస్తే అమ్మా, మీ పేరేం పేరు?
నమస్తే, రామలక్ష్మీదేవి.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడ రాహుకేతు పూజకి?
నేను ఇరవై ఏళ్ళ నుంచి వస్తున్నాను, పదహైదు ఇరవై ఏళ్ళ నుంచి వస్తున్నాను.
ఇరవై ఏళ్ళ నుంచి వస్తున్నారా? ఎక్కడి నుంచి వస్తున్నారు?
పెళ్లి కాకముందు నుంచి. మే ఇక్కడే నేను కడపనే.
కడపేనా? ఎక్కడ?
చదువు చదువుకున్న ఇంటర్ అయిపోయినప్పటి నుంచి వస్తున్నాను.
కాదమ్మా, ఎక్కడ? కడపలో ఎక్కడ?
కడపలో శంకరపురం.
శంకరాపురం నుంచి వస్తున్నారా? ఓకే. అమ్మవారి ఈ ఇరవై ఒక్క సంవత్సరాల అమ్మవారి మహత్యం గురించి చెప్పండి ఒకసారి.
నాకు కాలేజ్ టైంలో బాగా ఎగ్జామ్స్ టైంలో కానీ అంతా బాగా జరిగింది. ప్రాజెక్ట్ ఇవన్నీ కూడా తర్వాత పెళ్లి కాకముందు నుంచి వస్తా ఉన్నాను.
ఆ, ఆ.
మ్యారేజ్ విషయంలో కానీ సంతానం విషయంలో కానీ అంతా ఈ దీపాలు పెట్టడం వల్ల సంతానం సంతానం అవును నాకు.
ఆ పిల్లవాడిని పిలుసు, మీ కొడుకేనా? ఆ, ఈ అబ్బాయి ఇక్కడ అమ్మవారు ఇచ్చిందా?
ఆ, అంతే కదా, ఏదైనా అమ్మవారు ఇచ్చినట్టే.
ఆ? ఆ,
అన్ని బాగా జరిగాయి, పెళ్లి పిల్లలు అంతా బాగా జరిగాయి.
ఆ,
ఇప్పుడు జాబ్ గురించి చేస్తున్నాను, అది కూడా అమ్మవారు నెరవేరుస్తుందని నమ్ముతాను.
ఆ. ఖచ్చితంగా నెరవేరుస్తుంది. డెఫినెట్ మీ నమ్మకం నమ్మకాన్ని అమ్మవారు ఎప్పుడు ఒమ్ము చేయరు. ఓకే, మీరు దాదాపు ఈ క- ఈ ప్రతి మంగళవారం వస్తారా లేదంటే శుక్రవారం కూడా వస్తారా?
గుడి ఆ, మంగళవారం ఒక్కటే, ఆ రాహుకాల దీపాలు మాత్రం
మంగళవారం ఒక్కటే వస్తారా? ఆ, అమ్మ అమ్మవారిని అమ్మవారిని ఏడుకున్నప్పటి నుంచి మీకు అంతా అన్ని శుభమే జరుగుతుంది.
అంతా బాగా జరుగుతుంది. గుడి గుడి ప్రతిష్ట జరిగి గుడి కట్టినప్పటి నుంచి వస్తున్నాను.
మీరు వస్తున్నారా? Very good, very good, thank you అమ్మా, thank you. అమ్మా మీ పేరేం పేరు?
నమస్తే రాధాదేవి.
ఆ, మీరు ఎ- ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మవారి రాహుకేతు పూజకి వస్తున్నారు?
ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి వస్తున్నాను. విగ్రహ ప్రతిష్ట రోజు నుంచి వస్తున్నానండి ఇక్కడికి వస్తున్నాను.
విగ్రహ ప్రతిష్ఠ రోజు నుంచి వస్తున్నారా? ఆ,
రోజు ఈవినింగ్ కూడా వచ్చేదాన్ని, వాకింగ్ లాగా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళేదాన్ని.
ఎక్కడ ఉంటున్నారు మీరు?
ఐటీఐ సర్కిల్లో ఉంటున్నాను, కడప.
ఆ, ఆ, అవునులేండి. ఈ ఇరవై ఒక్క సంవత్సరాల అమ్మవారి మహత్యం గురించి ఒకసారి చెప్పండి.
చాలా విశిష్టత అమ్మవారు, ఏమనుకున్నా అవి జరుగుతాయి.
ఆ,
ఆమెకు రాహుకేతు పూజ చేశామంటే చాలు. నేను నూట ఎనిమిది చేశాను, ఇరవై ఒకటి చేశాను, ఇంకా పది సంవత్సరం పదకొండు చేస్తూ ఉన్నాను.
అంటే పదకొండు అంటే అమ్మా
పదకొండు వారాలు, ఆ ఆషాఢ పది సంవత్సరము.
పదకొండు వారాలు చేస్తున్నారు ప్రతి సంవత్సరం.
మళ్ళీ మిగతా ఎంచుకోను, ఇవి ఎంచుకొని పూజ చేస్తున్నానండి.
ప్రతి ఆ, ఆ, మీరు
ఏమనుకున్నా అవి నెరవేరుస్తుంది.
ఇప్పుడు ఏమేమి నెరవేర్చిందో ఒకసారి చెప్పండి.
మాకైతే ఇండ్లు కావాలనుకున్నా ఇండ్లు ఇచ్చింది, పొలం ఇచ్చింది, బాబుకు ఉద్యోగం ఇచ్చింది.
ఓయమ్మ, ఆ, ఏం చేస్తున్నాడు అబ్బాయి?
సచివాలయంలో జాబ్ చేస్తున్నాడు, అది లీవ్ పెట్టి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కు ఎగ్జామ్స్ రాస్తున్నాడు. రేపు నెల పన్నెండు ఉంది, ఆయన కొరకే మళ్ళీ పూజ మొదలు పెట్టాను.
Very good, very good. మీ ఆయన ఏం చేస్తారు?
సూపరింటెండెంట్ గా చేస్తాడు, ఆఫీస్ సూపరింటెండెంట్ గా హోమియోపతి కాలేజీలో.
అవునండి, ఓకే ఓకే. అమ్మవారి దయ వల్ల మీరు బాగా సుఖ సంత
ఆ పాపకు డాక్టర్ సీట్ ఇచ్చింది, ఫ్రీ సీటు.
ఆ,
అన్ని నాకు అమ్మ నెరవేరుస్తుంది. అందుకే అమ్మను రోజు వస్తాను, మంగళవారం శుక్రవారం విశిష్ట అన్ని వస్తానే ఉంటారు.
ఆ, Thank you. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.